ఓకేనా?
రాజు కొంచెం.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత బ్రహ్మాండ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారమైన నెలలోపే మేనిఫెస్టోలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ లక్ష్యాలనైతే మనకు నిర్దేశించారో అందులో భాగంగా ఆర్టీసీ విషయంలో ఎస్పెషల్లీ ప్రజా రవాణా విషయంలో ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు.
సిరి బాగా సిరి.
అవి కల్పించడానికి తదుపరి సంతకం పెట్టే కంటే ముందరనే ఈ ఆర్టీసీని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో కొత్త బస్సులను కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఈ కర్నూలు డిపో నుంచి మనం ఈరోజు మన గౌరవనీయులైన మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారి సమక్షంలో, ఎంపీ ఆధ్వర్యంలో, ఆర్ఎం గారి సమక్షంలో బ్రహ్మాండంగా ఈరోజు ఓపెనింగ్ చేసుకుంటున్నాం. అంతేకాక తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏవైతే మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇచ్చిందో మీరైతే అన్నీ చూశారు.
దా ఇదో.
ఉచిత ఇసుక కూడా మన ఎనిమిదో తారీఖు మొదలైంది. పెన్షన్ కూడా రెండు వందల నుంచి రెండు వేలు చేశారు, రెండు వేల నుంచి నాలుగు వేలు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. అంటే ప్రతి విషయంలో తూచా తప్పకుండా రాష్ట్రం అంతా అదో అంధకారంలో ఉన్నా కూడా ఏ మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో అందులో భాగంగా బ్రహ్మాండంగా ఒకటి దశ దశల వారీగా చేస్తూ పోతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ నూతన బస్సులను స్వీకారోత్సవానికి మొదలుపెట్టినటువంటి మాకు అన్ని రకాలుగా గవర్నమెంట్ నుంచి అన్ని సహకారాలు ఇచ్చి ఈ కర్నూలు డిపోని ఎస్పెషల్లీ ప్రత్యేక చొరవ తీసుకొని మనకు, ఎందుకంటే మినిస్టర్ గారు కర్నూలు నుంచే ఉన్నారు కాబట్టి మనకు ఈ ఆర్టీడీసీ ఆర్టీపీ ఆర్టీసీ డిపో మీద ప్రత్యేక చొరవ తీసుకొని ఆర్టీసీని బలోపేతం చేయడానికి మా వంతు శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you, thank you. Okay Suresh,
Sleeper class సంబంధించిన బస్సులు నాన్ ఏసీ రీజనబుల్ రేట్తో ఈరోజు మనకు రెండు బస్సులు వస్తున్నాయి. తిరుపతికి, విజయవాడకి కూడా ఉంటుంది. అదే కాకుండా అల్ట్రా డీలక్స్, డీలక్స్ బస్సెస్ మొత్తం ఆరు బస్సులు ఈరోజు స్టార్ట్ చేయబోతున్నారు మన కర్నూలు ఆర్టీసీ నుంచి, ఆర్టీసీ డిపో నుంచి.
కొంచెం పై పెట్టండి రాజు, కొద్దిగా పై పెట్టండి.
ముఖ్యంగా మీకు తెలుసు, చంద్రబాబు గారు అంటే ఒక నమ్మకం. అందుకనే ఆ నమ్మకంతో ఎన్నో, అంటే ఎస్పెషలీ ఇండస్ట్రీస్ నేను చూస్తున్నా.
రాజు కొంచెం చూడండి.
అశోక్ లీలాండ్, ఇది కొద్దిగా టాటా ఉండొచ్చు ఇక్కడ బస్సులు, బట్ అశోక్ లీలాండ్ వాళ్ళది ఈ మధ్యలో నేను పోయి వచ్చిన వాళ్ళ ఆ ఏరియాలో అశోక్ లీలాండ్ వాళ్ళు చంద్రబాబు గారు వచ్చిన వెంటనే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఇమీడియట్గా రిటర్న్ వస్తామని చెప్పడం జరిగింది వాళ్ళు కూడా అక్కడ. సో అదే కాకుండా మనకి ఇక్కడ కూడా ఇప్పుడే ఆర్ఎం గారితో మాట్లాడడం, ఏం చెప్పారంటే ఇక్కడ దాదాపు పది ఎకరాల పైన డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం ఉంది సార్, మంచిగా డెవలప్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా నేను ఎంపీ గారు మాట్లాడుకొని ఇక్కడ ఏ రకంగా అయితే బాగుంటుంది, at the same time income కూడా జనరేట్ అవుతుంది ఆర్టీసీకి. సో ఆ రెండు రకాలుగా ప్రయోజనం ఉంటుంది కాబట్టి అది కూడా వర్కౌట్ చేస్తాం. ఇంకా నాకు తెలిసి bus stand one of the biggest bus stand రాయలసీమలో. సో ఇక్కడ కూడా ఏం సమస్యలు ఇంకా రివ్యూ చేయలే, త్వరలో రివ్యూ చేసి ఇక్కడ కూడా ఏమైనా సమస్యలు కానీ ఇట్లాంటివి ఉంటే అవి కూడా will sort it out. And ఫ్యూచర్లో one of the best bus స్టాండ్స్గా రూపురేఖలు మార్చే దాంట్లో మన అధికారులు వాళ్ళతో కూడా మాట్లాడుకొని చేస్తామని చెప్పి చెప్తున్నా. సో ఇట్లాంటివి ఇంకా బెటర్, ఇప్పుడు ఒకవేళ ఫ్రీక్వెన్సీ పెరిగి ఫుల్ అవుతా ఉంది అనుకోండి, ఇంకా బస్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తాం. ఈ మధ్యనే నేను ఢిల్లీకి పోయినప్పుడు కూడా మన మినిస్టర్ గారిని కలిసి కర్నూలు నుంచి విజయవాడకి ఖచ్చితంగా ఫ్లైట్ రావాలని చెప్పడం జరిగింది.
రాజు రాజు కొద్ది కొద్దిగా అట్లా పైకను.
ఆయన కూడా ఆల్రెడీ వాళ్ళకందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలో మనకు కర్నూలు టు విజయవాడ కూడా ఫ్లైట్ రాబోతుంది. సో ఇట్లాంటివి ఏవైతే అవి whatever best you can do will be doing అండి. Thank you.
Okay, right.
అందరం ఆ బస్ ఎక్కుదాం, అందరం ఒకటే బస్సు.
గారు రండి దగ్గర.
కొంచెం
సార్ చేయండి మ్యామ్, వచ్చేయండి సార్, చేయండి అందరు.
Okay sir.
Sir sir
Sir sir ఇక్కడ పెట్టండి సార్. ఫోటోనే వీడియో అది ఫోటో కనబడుతుంది కదా ఈ బస్ మళ్ళీ.
ఫోటో చూడాలి కదా.
నేను నీకు చెప్తున్నా, అడ్జస్ట్ చేసుకో.